హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చిక్కుడుగాయతో ఒక ప్రయోగం అయితే చేశాను. ప్రయోగంలో చాలా సక్సెస్ఫుల్ అయ్యానండి. చాలా బాగుంది రెసిపీ. మీరు ఎప్పుడూ చేసుకోని విధంగా కొత్త రకంగా అయితే నేను చిక్కుడుగాయ రెసిపీ చూపిస్తున్నాను. ఇందులో ఏమేమి వేసానో వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇందులో అయితే నేను త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసి అయితే చిక్కుడుగాయ అయితే చేశాను. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను పావు కిలో చిక్కుడుగాయనైతే ఈ విధంగా మంచిగా ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకొని కొద్దిగా పసుపు వేసి ఉడికించుకొని పెట్టుకున్నాను. అయితే చిక్కుడుకాయ ఉడికించేటప్పుడు వాటర్ని అయితే పారబోయొద్దండి. మనం చిక్కుడుకాయకి శుభ్రంగా కడుక్కొని ఉడకడానికి ఎంతైతే వాటర్ సరిపోతుందో అంతే వాటర్ వేసి ఉడికించుకోవాలి. వాటర్ని పారేస్తే చిక్కుడుకాయలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి. అలాగే నేను నాలుగు పొటాటోలను అయితే ఇలా తొక్కు తీసుకొని అయితే పెట్టుకున్నాను. పొటాటోస్ని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను పొటాటోస్ని అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇవి కలర్ చేంజ్ అవ్వద్దు అనుకుంటే ఇలా వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకోండి. వేసి పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న potato పీసెస్ని వాటర్లో వేసి పెట్టుకోవాలి. చూడండి, నేను ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ వాటర్లో వేసుకుందాం. ఇలాగే అన్ని పొటాటోస్ని కట్ చేసుకొని ఈ విధంగా వాటర్లో అయితే వేసుకొని పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయల్ని కూడా చాలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్లోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్ కొంచెం సగం వరకు ఫ్రై అయిపోవాలి. మూత పెట్టేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మనం వీటిలో ఇప్పుడు పొటాటోస్ని వేసుకొని ఫ్రై చేస్తాం కాబట్టి మిగిలిన మొత్తం పొటాటోస్తో పాటుగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి వాటర్లో వేసి పెట్టుకున్న పొటాటోస్ని ఇలా ఆనియన్లో వేసుకొని ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉప్పును కూడా వేసుకుందాము, తొందరగా ఫ్రై అవుతాయి. ఒక స్పూన్ ఉప్పును వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే మూతను పెట్టొద్దు, potato అయితే మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఆయిల్లోనే పొటాటోని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే ఐరన్ కడాయిలో చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. potato అయితే నాకు మంచిగా ఫ్రై అయిపోయిందండి మెత్తగా. అప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న చిక్కుడుకాయని వేసుకొని ఇది కూడా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఒక వన్ మినిట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కారాన్ని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా కారాన్ని వేసుకోండి. నేను టూ స్పూన్స్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు బాగా ఆయిల్లో కారాన్ని మొత్తం ఈ ముక్కలకంతా పట్టేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా చీల్చుకొని వేసుకోండి. వేసుకొని మూత పెట్టి ఒక్క వన్ మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. పావు స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి మనం. నెక్స్ట్ ప్రాసెస్ని మీకు చూపిస్తాను. ఇదే అండి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇక్కడ వరకు మనకు ఇలా కర్రీ అయ్యింది కదా. ఇప్పుడు ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులో ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకోవాలి. అయితే చాలామంది చిక్కుడుకాయలోనే ఎగ్స్ని అయితే అలాగే వేసేసుకుంటారు. అలా కాకుండా మనం ఇలా ఎగ్స్ని అయితే సపరేట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు నచ్చినన్ని ఎగ్స్ని అయితే వేసుకోవచ్చు. నేను ఫోర్ ఎగ్స్ని అయితే వేసుకున్నాను. ఇలా మూత పెట్టేసి అలాగే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పును వేసుకోండి. పైనుంచి ఉప్పును వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలాగే కదిలించకుండా తర్వాత ఇలా స్లోగా ఎగ్ స్క్రాంబుల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అవ్వాలి. ఎగ్గుని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు ఎగ్ కూడా మంచిగా సపరేట్గా ఉన్నట్టుగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ విధంగా ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం పక్కన పెట్టుకున్న chikkudukaya potato fry ని స్టవ్ పైన ఆన్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు మనం ఈ ఎగ్ స్క్రాంబుల్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్గుకి కూడా చిక్కుడుకాయలో potato లో ఉన్న కారం మసాలాలు మొత్తం ఈ ఎగ్గుకి పట్టే విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ టు టూ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువగా వేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేస్తే మనకు ఉప్పు కారాలు అన్నీ ఎగ్గుకు కూడా పడతాయి. ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత తీసి చూస్తే చూడండి, ఎగ్ కూడా మంచిగా మసాలాలన్నీ పట్టాయి. ఈ విధంగా కలుపుకొని చూసుకుంటే మనకు chikkudukaya egg with potato fry ready అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది నేను మా ఇంట్లో వాళ్ళకి పెట్టి ఇందులో ఏమేమి ఉన్నాయి అంటే చిక్కుడుకాయని ఎగ్గుని గుర్తుపట్టారు, కానీ potato ని మాత్రం గుర్తుపట్టలేకపోయారు. అంత బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయతో ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.